హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఫ్రెండ్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వంకాయ కర్రీ చూపిస్తున్నాను. వంకాయ కర్రీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలపండి. ఒక అరకిలో వంకాయలు అనేది తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. వంకాయలు బాగా సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళల్లో ఇలా పెట్టుకోవాలి, ఎందుకంటే కండ్రెక్కిది. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరకాయలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుందాం. మనకి దానికి సరిపడా ఆయిల్ అనేది వేసుకున్నాం. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది వంకాయ కర్రీలో. వేసుకున్న తర్వాత పచ్చెనపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర అన్నీ వేసుకుని తిరగమాత దినుసు వేసుకుని వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా కట్ చేసుకుని వేసుకుని అవి కూడా వేయించుకున్నాక వంకాయ ముక్కలు వేసుకుని కొద్దిగా ఉప్పు అనేది వేసుకున్నాం. వంకాయ ముక్కలు ఊరినే మగ్గిపోతాయి ఫ్రెండ్స్. చూసారా, ఉప్పు వేసినాక కొద్దిగా ఒక్కసారి గరిటెతో తిప్పి టూ మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి మొత్తం తిప్పేసుకుందాం. తిప్పి మళ్ళీ మూతేసి రెండు నిమిషాలను ఉడకబెట్టేసుకుందాం. ఎందుకంటే వంకాయ ఊరినే మగ్గిపోతుంది ఫ్రెండ్స్. అందులో మనం ఫ్రెష్ వంకాయలు తీసుకున్నాక ఊరికే మగ్గిపోతుంది. చూసారా, మనం ఎక్కడికైనా బయటికి వెళ్తున్నా, ఏదన్నా కొంచెం హడావిడిగా వండుకున్నా ఇలా ఫాస్ట్గా తొందరగా అయిపోవాలంటే వంకాయ కర్రీని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి తిప్పేసుకుని మళ్ళీ రెండు నిమిషాలు వేగనిచ్చి, మనకి వంకాయల్లో కారం ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్, ఎక్కువగా వేసుకోకుండా మనకు సరిపడా ఒక స్పూను అర రెండు స్పూన్లు వేసుకుంటే చాలు. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు కూడా వేసాక మంటగా ఉంటుంది, అందులో కారం ఎక్కువ పట్టదు వంకాయకి. చూసారా ఫ్రెండ్స్, ఒకసారి ఇలా తిప్పేసుకున్నాం. తిప్పేసుకున్నాక ఒకసారి దీంట్లో ధనియాలు, చెక్క, లవంగ పొడి కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒకసారి అనేది తిప్పేసుకుందాం ఫ్రెండ్స్.
కౌశి, విజిల్ వినిపిస్తున్నాను చూడు, చెత్త బండి విజిలు.
చూసారుగా ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చినట్లయితే ఒక్కసారి నా నాలాగా మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కర్రీ వేసుకుంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగోండి మన కర్రీ అనేది తయారైపోయింది. చాలా ఎమ్మీ ఎమ్మీ కర్రీ, అసలు ఊరినే మగ్గిపోతుంది. ఇందులో అనేది ఒక వాటర్ చుక్క కూడా వేయకండి, ఆయిల్తోనే మగ్గిపోతుంది. ఫ్రెష్గా తీసుకున్నాం కదా మన వంకాయలు, అందుకే ఇలాగా. ఒక్కసారి నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. Okay, bye friends.